kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. సాహిత్యాభిమానులకు నమస్కారం. వారం వారం వినిపించే కథల నుంచి కొంచెం మార్పు కోసమని ఈ వారం ఒక వ్యాసం. వ్యాసం అంటే వ్యాసం కాదండి, కబుర్లు చెప్తున్నట్టుగా ఉంటున్న శ్రీ దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారి Veedhi Arugu పదచిత్రం. Veedhi Arugu రచన శ్రీ దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారు. పట్టణంలో ఉన్నప్పుడు పల్లెటూరికి పోయి ఉండాలనిపిస్తుంది. తీరా పల్లెటూరులో పట్టుమని పది రోజులైనా ఉండలేను. చాలా వింతగా తయారయ్యాను నేను. ఆలోచనలకి, కోరికలకి, బుద్ధికి, నడవడికి దేనికి ఒకదానికోటి సంబంధం లేదు, పొత్తు లేదు. స్ఫుటమైన మూర్తి ఒకటి నాకింకా ఏర్పడినట్టు లేదు. ఆ రోజుల్లో అందరూ నాలాగే ఉన్నారనిపిస్తుంది. ఒకప్పుడు ఎటూ తేల్చుకోలేక, ఎక్కడికి పోలేక. అసలు పల్లెటూరికే మతిపోయినట్లుంది ఇప్పుడు. ఇదివరకు ఎలా ఉండేది పాపం, నిశ్చలంగా, నిశ్చింతగా. కాలువ ఒడ్డున ఒరిగి నీడ చూసుకునేదో, చేల నడుమ పడుచులాగా చేయెత్తి పిలిచేదో, తోట వెనుక కాస్త తొంగి తొంగి చూసేదో, కొండపక్క నిలిచేదో, ఎంత తీయగా చల్లగా ఉండేది తెలుగు పల్లె. ఇప్పుడు పల్లె కూడా మతి చెడగొట్టుకుంది. అనవసరంగా పట్టణంలాగా ఉండబోయి అది చేతకాక. నేను పల్లె ఒకలాగే ఉన్నాం. కాఫీ హోటళ్ళు, వాటి నుంచి గ్రామ్ఫోన్ రికార్డుల అరుపులు, కిళ్ళీ సోడా కొట్లు, బస్సుల సందడి, సినిమాలు, వాటి తాలూకు ప్రకటనలు, వీటన్నిటితో గ్రామం వేడుక కోసం నగరం వైపు మొగం తిప్పుకుని చూస్తున్నట్లుగా ఉన్నది. నగరం వీటన్నిటి మధ్య ఊపిరాడక నలుగుతూ అన్నం కోసం పల్లె వైపు చేతులు జాపుతున్నట్లుగా ఉన్నది. పల్లె తల్లి వంటిది, పట్టణం ప్రియురాలి వంటిది. అన్నం పెట్టడం, చల్లని అంకం మీద పౌళింపజేసుకోవడం గారాబంగా పెంచుతుంది పల్లె. ఆకర్షించడం, ఎప్పటికప్పుడు ఆవేశాలతో కదిలించి వేయడం గాఢంగా ఊపేస్తుంది పట్టణం. నీకేం కావాలి అంటుంది పల్లె, నాకేమిస్తా ఉంటుంది పట్టణం. అంతేకాదు, పల్లె కుటుంబంలాగా సంసారంలాగా ఉంటుంది, పట్టణం సంతలాగా విపణిలాగా ఉంటుంది. గ్రామంలో కాలాలు తెలిసిపోతాయి. ఎండ, వాన, వెన్నెల వీటితో స్పష్టంగా. పట్టణానికి ఋతువులు లేవు. అందువల్ల పట్టణంలో ఉన్న చెట్లు, చేమలు, లతలు, పువ్వులు, పక్షులు బిక్కచచ్చి ఉంటాయి, దిగులుగా ప్రవాసంలో ఉన్నట్టుగా. పట్టణంలో పది మందిలో ఒంటరిగా ఉంటాం. పల్లెలో మనిషి, చెట్టు, చేమ, పిట్ట, జంతువు కలిసి ఒకే కుటుంబం. ఈ సందర్భంలో నాకోటి వింతగా కనబడుతుంది, ఇళ్లలోనూ ఇళ్ళు కట్టడంలోనూ. పట్టణాల్లో కొత్త రకపు ఇళ్ళు లేస్తున్నాయి. ఇవి దాదాపు ఒకే రకంగా ఉంటాయి. కొన్నింటి చుట్టూ గోడలుంటాయి, లోపలికి రావడానికి వీల్లేదు అన్నట్టు. ఎన్నింటికో గోడలు లేకపోయినా వీధి అరుగులు ఉండవు. ఇలాంటి ఇళ్ళు ఇప్పుడు గ్రామాల్లోకి చొరబడుతున్నాయి. ఈ ఇళ్ళు ధుమధుమలాడుతూ మొహం చిట్లించుకుని వీధి వైపు వీపు తిప్పినట్లుగా ఉంటాయి.
గ్రామాల్లో ఇళ్లకు వీధి అరుగులుండేవి. పెద్దవాళ్ళ ఇంటికి మరీ పెద్ద అరుగులుండేవి. Veedhi Arugu ఆహ్వానం వంటిది. మొదటి ఆతిథ్యం వీధి అరుగే ఇస్తుంది. అతిథిలో, అభ్యాగతిలో, బాటసారిలో అందర్నీ ఇలా దయచేయండి అంటుంది Veedhi Arugu. Veedhi Arugu స్వాగతవచనం వంటిది. గ్రామంలో Veedhi Arugu గొప్ప సంస్థ. ఇంటికి తగిన అరుగు ఉండేది ఇంతకు మునుపు. ఇప్పుడు అరుగు హరించుకుపోతుంది క్రమంగా. మా ఊళ్ళో చెప్పుకోదగ్గ నాలుగు అరుగులు ఉండేవి. కర్ణం జగ్గరాజు మామయ్య గారిది, మునసబు శేషాద్రి గారిది, దివాణంది అంటే వెలమదొర గారు వెంకట్రాయణం గారిది, మరి మాది అంటే పెద్ద శాస్త్రులు గారిదిను. ఇవే సమయాన్ని బట్టి, చేరిన జనాన్ని బట్టి కచేరీలయ్యేవి, క్లబ్బులయ్యేవి, సభాస్థలాలయ్యేవి. కరణంగారి వీధరుగు, రాయణంగారి వీధరుగు గచ్చువి పెద్దవి. రాయణంగారి అరుగు గచ్చు నిగనిగమంటూ నున్నగా మెరుస్తూ ఉండేది. అరుగంటే నిజానికి రెండు అరుగులు వీధి గుమ్మానికి అటు ఇటు దివాణపు అరుగుల మీద తివాసీలు పరిచి ఉండేవి. కానీ చల్లటి గచ్చు మీదే కూర్చోవాలని ఉండేది మాకు. ఈ అరుగుల మీద అటు ఇటు చేరగలబడడానికి గచ్చు బాలీసులుండేవి. అరుగుల మీద ఒకవైపు రెండు సవారీలుండేవి. చక్కగా చెక్కిన అడ్డలు, సోగదండెలు, దంతపు కోళ్లు, రాయంచ రెక్కలతో పరుపు బాలీసులు, వింతపని చక్కీల్, పెంజరీ పెంజరీల్ మొదలైన వాటితో. పెద్దలు మాట్లాడుకుంటూ ఉంటే పిల్లలం ఆ సవారీలో సరదాగా కూర్చునేవాళ్ళం. ఆ అరుగుల మీద ఉన్న కిటికీల్లోంచి దివాణం లోపలి భాగం కనపడేది. అద్భుతంగా మరో లోకపు ప్రాసాదాన్ని తలపించేది. రాయణంగారి లోగటి వీధి అరుగు మా ఊళ్ళో క్లబ్బు వంటిది. దీనికి కూడా రాయణంగారిలాగే ప్రాభవము బడాయి ఎక్కువ. ఇక్కడ అందరూ అన్ని పనుల మీద చేరకూడదు, వీల్లేదు. పెద్ద చందాలిచ్చే సభ్యత్వం లేకపోయినా ఊళ్ళో కొందరు పెద్దలే ఇక్కడ చేరేవారు. ఆ చేరడమును సాయంకాలాలే. ఇక్కడ కాస్త కరణం మునసబు వీధి అరుగులని గురించి కూడా నాలుగు మాటలు చెప్తాను. అవి కచేరీలు. కరణంగారి వీధి అరుగు మీద పాత తివాసీ ఉండేది. కొంత నలిగి ఎంతో రంగు పోగొట్టుకున్నది. ఒక పక్కన గోడను ఆనుకుని ఈయన కూర్చుంటే ముందుగా చిన్న డెస్క్ బల్ల ఉండేది. కరణం జగ్గరాజమామి గారి కచేరీ వేషం మహాబడాయిగా ఉండేది. తెలితలపాగా చొక్కా, మొలతిత్తి, భుజంబున చల్వ పచ్చడంబు, అలా చిటికిన వేల ముద్రిక, వేరము మీర పొగాకు చుట్ట, సాంపలరెడు కావి ధోవతి, పదాబ్జగంబున ముచ్చెలున్ను. ఇవిగాక కళ్ళజోడుండేది. అది ఒకప్పుడు నుదిరిపైకి ఎక్కేది. ఆయన టీవీగా పరిశీలించేటప్పుడు అది మరొకప్పుడు ముక్కు కొసకి జారేది, ఆయన సూటిగా పరీక్షించేటప్పుడు. మునసబు శేషాద్రి గారి వీధి అరుగు గచ్చుకన్నా కూడా నిగనిగలాడుతూ గట్టిగా నున్నగా ఉండేది, మట్టితో అలికిందైనా కూడా.
ఈ అరుగు మొహాన జేవురు మట్టి చారలుండేవి. దీని మీద పెద్ద పెద్ద తుంగ చాపలు. ఆ చాపలకి ఒక మూల తుంగలు తుంచుండేవి. వచ్చిన వాళ్ళు తోచక పెరకడం వల్లనో, పళ్ళు కుట్టుకునేందుకో, నమలడానికో, పీకడం వల్ల. మునసబుగారి అరుగు మీద కూడా ఒక సవారీ ఉండేది. పెద్ద పట్టినామాలు, ఎర్రచారల నిడుపాటి కళ్ళు, కోటేసిన గరుడముక్కు, ముందు ముళ్ళు కట్టుకునే అంగరఖ, తల వెనుకవైపు పైభానికి లాగి గోపురంగా కట్టిన జుట్టుముడి, పెద్ద వెండి పొన్ను కర్ర. వీటితో మా మునసబంత ఠీవైన విగ్రహాన్ని నేను దరిమిలా చూడలేదు. కరణంగారి Veedhi Arugu, మునసబగారి Veedhi Arugu కచేరీలు అన్నాను కదా. అవి సాయంకాలం దాకా సందడిగా ఉండేవి. ముఖ్యంగా కరణంగారి Veedhi Arugu కిస్తీలు, జప్తులు, మందడి గోడల ఫిర్యాదులు, బందెల దొడ్లు, చేలగట్ల వివాదాలు, సర్వేరాళ్లు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ల దురంతాలు, తహసీల్దార్కి సప్లైలు, బోర్డు ఎన్నికలు, రౌడీ సుబ్బన్న పోకిరీ చేష్టలు, అన్నదమ్ముల ఆస్తి పంపకాల తాలూకు వివాదాలు, అచ్చమ్మ విడాకులు, పట్నంలో కోర్టు సాక్ష్యాల తయారీలు, ఇలాంటి వాటి మీద కరణం మునసబు మంత్రాంగాలు, చర్చలు, నిర్ణయాలు, తీర్పులు ఈ అరుగుల మీద జరిగేవి. ఇక్కడికి అన్ని తరగతుల వారు వచ్చేవారు. వచ్చి తాహతును బట్టి కొందరు పైన అక్కడా అక్కడా కూర్చునేవారు. పాగాలవారు, జుట్టుముళ్ళవారు, జులపాలవారు, బొత్తాలు లేని చొక్కాలవారు, దిశమొండెముల వారు, పెద్దలు, పిన్నలు, రకరకాలు. కొందరు అరుగు మీద కూర్చేందుకు తాహతు లేని వారు కింద నిలబడి తమ గోడు చెప్పుకునేవారు. మరికొందరు అరుగు మీద వేయించేయడానికి తమకే అవసరమూ లేదన్నట్టు నిర్లక్ష్యంగా కింద నిలబడి ఒక చంక కింద పొన్నుగర్ర నిలబెట్టి రవంతా ఆ పక్కకు ఒరిగి లంకాకు చుట్టకాలుస్తూ ఉండడం వల్ల నడుమ నడుమ తుపుక్కును ఉమ్మేస్తూ అరుగువైపు చూడకుండానే అక్కడ వ్యవహారాల్లో కలగ చేసుకుంటూ ఉండేవారు. కొందరు స్త్రీలు తమ గొడవ చెప్పుకోవాల్సి వచ్చి అరుగు పక్క చాటుగా ఒదిగి నిలబడి ఉండేవారు. దూరాన అరుగు మీద ఒక మూల ఒక పరదేశి మూటతో కూర్చుని ఉంటాడు. ఈ వ్యవహారాల తీర్పులో నడుమ నడుమ ఎవరో ఒకరు చెలోక్తులు విసురుతారు. ఒకడు అనవసరంగా కలగ చేసుకుని చీవాట్లు తింటాడు. పని లేకుండా వచ్చిన వాళ్ళు అక్కడక్కడ కూర్చుని ఇద్దరు ముగ్గురు తమ తమ తీర్పులు కూడా ఇస్తూ ఉంటారు. సాయంకాలం మూడు గంటల నుండి దివాణపు Veedhi Arugu ఇక్కడికి కరణం మున్సబులు వస్తారు, కలకాపులు వస్తారు, మేస్టార్ వస్తారు, సిద్ధాంతి షావుకారు కూడా వస్తారు, శాస్త్రులు గారు వస్తారు, రాయణింగ్ గారు సరే సరి. వీరందరూ అరుగు మీద సభ తీర్చినప్పుడు ఆ వీధి వెంట నిరాఘాటంగా అందరూ వెళ్ళడానికి జంకేవారు. ఆ ఊర్లో ఉన్న పెద్ద ఆంబోతు తప్ప. దాని దర్జాయే వేరు. పెద్ద మూపురం అది. వెండికొండలా కదిలిస్తూ ముందు పెద్ద రంకె వేసి దివాణపు అరుగును రాసుకుంటూ వచ్చి మధ్యమెట్ల మీద మునికాళ్ళు పెట్టి నిలబడేది. తక్షణం దొరగారు నౌకరు వైపు చూసేవారు. వాడు పోయి చారెడు బియ్యం పోసి తెచ్చి దానికి పెట్టేవాడు. ఇంతలో ఆ వీధిని తుర్రుమని ఒక పంది అటు పరిగెత్తేది. చెంగున ఇటు లేగదూడ బంతిలా ఎగిరి వెళ్ళిపోయేది. ఊరి బావి నుండి నీళ్లు తెస్తున్న అమ్మలక్కలు అంతవరకు కిలకిలా మాట్లాడేవాళ్లు ఒక్కసారిగా ఆగిపోయి నిశ్శబ్దంగా తలలు రెండో వైపు తిప్పుకుని నడిచిపోయేవారు.
వాళ్ళ అందెల రవళిలో రవ్వంత వడిదుడుకు, వాళ్ళ కడవల నీళ్లలో రవ్వంత తొట్రుపాటు వాళ్ళ మనస్సులు దివాణపు అరుగు మీదనే ఉన్నాయని తెలియపరుస్తున్నప్పటికీ కూడా. ఇంతలో సీమదేశాల్లో యుద్ధాన్ని గురించో చంద్రలోక యాత్రను గురించో కబుర్లు వస్తాయి. ఎవరికి తోచినట్టు వారు మాట్లాడతారు. వెటకారంగా చిరునవ్వుతో కరణంగారు ఆఖరి మాట చెప్పడానికి చూస్తూ ఉంటారు. తమ పూర్వులైన వీరుల్లో ఒకరుంటే చాలు ఈ యుద్ధాలు చిటికలో తేలిపోయేవని దొరగారు చెప్తారు. కాలికి పసరు పూసుకుని హిమాలయాలకిన్ని ఇట్టే చేతులు చాపి కాళ్ళెత్తి చంద్రగోళానికిన్ని మన పూర్వులు చటుక్కున వెళ్ళి మళ్ళీ సాయంకాలానికి ఎలా తిరిగి వచ్చేసేవారో సిద్ధాంతి గారు విశదంగా తెలియపరుస్తారు. రెండో అరుగు మీద పేకాట జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కప్పుడు వీధరుగుల ముందు తూర్పు నుంచి రాజుగారు పంపిన పుంజుకి రాయణంగారి పుంజుకి పోట్లాట జరుగుతుంటే అందరూ చూస్తారు. కౌజు పిట్టలది కూడా. దొరగారు కౌజుల్ని పుంజుల్ని నాణ్యంగట్టడంలో గొప్పవారు. వీటి పోట్లాటల సమయంలో మాత్రం గ్రామంలో చాలామంది వీధిలో మూగుతారు. కొందరు పిల్లలు చొరవ చేసి దివాణపు మెట్లెక్కి అరుగుల కిందకి రాబోతూ ఉంటే పెద్దలు వాళ్ళని తరిమేస్తారు. రాత్రి శాస్త్రిగారి వీధరుగు, దాని ముందు ఖాళీ స్థలంలో పురాణ పఠనం. ఇలాగ కరణం మునసబుల వీధి అరుగులు గ్రామస్తుల నిత్యలౌకిక జీవితానికి, దివాణం వీధరుగు వేడుకలకి కాలక్షేపానికి, శాస్త్రిగారి వీధరుగు ధర్మచింతనకి, ఆముష్మిక గోష్ఠికి కేంద్రాలై ఉండేవి. కాక కుట్టుపని దానే ఎరుగుండేది. దానిమీద మిషన్ టకటకలాడిస్తూ ఉండేవాడు. సిద్ధాంతి గారు అరుగు చిన్నదిగా ఉండేది. ఇక్కడ ఆయన చేత చెవిటి సుబ్బయ్య వినిపించకపోయినా కూడా న్యూస్ పేపర్ చదివించుకుంటూ ఉండేవాడు. ఇలాగే ప్రసిద్ధమైన అరుగులు కొన్ని ఉండేవి. అయితే ఈ మధ్య వీధుల్ని చేయడంలో అరుగులు కొన్ని కుదించుకుపోయాయి, కొన్ని అరుగులు గదులైపోయాయి. సిద్ధాంతి గారి వీధి అరుగు అటువంటిది. దానిలోకి వచ్చింది దానయ్య కుట్టు మిషన్. కానీ కాలం వచ్చి రాయణింగారు చితికిపోవడం వల్ల వారు దూరాలకు వలసపోవడమును, తరువాత వారి కుమారుని ఉద్యోగానికే పట్టణవాసం ఏర్పరచుకోవడమును, దివాణపు లోగిలి లోపల కూలి దిగబడిపోయి అరుగుల మీద అందంగా చెక్కిన స్తంభాలు మాత్రం మిగిలిపోయాయి. ఇప్పుడు ఆ దారిన ఆబోతే కాక అందరూ ధాటీగా మాట్లాడుకుంటూ పోతున్నారు. కరణంగారు వృద్ధులవడం వల్ల, ఇతర కారణాల వల్ల కుంగిపోయిన గుడారంలాగా అయిపోయి అరుగు మీద చతికిలబడి కూర్చుంటారు. ఇప్పుడు దాని మీద అట్టే కచేరీలు జరగడం లేదు. శాస్త్రి గారు పరమపదించడం వల్ల వారి కుమారుడు ఇంగ్లీష్ చదువుకుని ఎక్కడికో ఉద్యోగానికి వెళ్ళిపోతే ఆ ఇల్లు బోర్డు వారు ఎక్వైర్ చేసి అరుగుల మీద క్లాసుల కోసం గదులు కట్టారు. మునసబగారి వీధరుగు ఇంకా సందడిగానే ఉంది. అయితే అక్కడిప్పుడు ఎన్నికల గోల, పార్టీల కోలాహలమున్ను.
విన్నారు కదండి దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారి రచన Veedhi Arugu. ఇది పుష్పలావికలు అనేవారి వచన గ్రంథం నుండి స్వీకరించబడింది. మరో మంచి రచనతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.